సార్ గుడ్ మార్నింగ్ అండి అందరికీ. అది కరకట్ట మెయిన్ రోడ్ అండి. అది అక్కడి నుంచి శివాలయం ఇదేనండి. నియర్ ఒక 50 మీటర్లు ఉంటుందేమో శివాలయం, నాకు తెలిసి 50 మీటర్లు ఉంటుంది శివాలయం. యనమలకుదురు శివాలయం అండి, గ్రామ పంచాయతీ. ఇది 30 అడుగుల సిమెంట్ రోడ్డు, అండర్ డ్రైనేజ్ అండి. యనమల కుదురులో అండర్ డ్రైనేజ్ ఉండదు, ఇది ఒక్కటే కొత్తగా వేశారు. ఇటు వచ్చి సిమెంట్ రోడ్డు, ఈస్ట్ ఫేసింగు. మన సైట్ వచ్చేదండి, అదొక రోడ్డు, అటువైపు వెళ్తూ ఉంది రోడ్డు. ఆ రోడ్డు అటు శివాలయం దగ్గరికి అటు బ్యాక్ సైడ్ నుంచి అటు వెళ్తుందండి. శివాలయానికి ఆ రోడ్డు ఉంది. శివాలయం వచ్చి ఇదండి, ఆ రోడ్డు బ్యాక్ సైడ్ అటు వస్తుంది. సైట్ వచ్చి ఇదండి. ఆ రోడ్డు నుంచి 3 సెంట్లు వేరే వాళ్ళు తీసుకున్నారు, అదేదో కమర్షియల్గా షాప్ వేసుకోవడానికి. 3 సెంట్ల నుంచి ఈ ట్రాక్టర్ పెట్టినటువంటి ప్లేస్ అండి ఇది. ఈ సిమెంట్ రోడ్డు, ట్రాక్టర్ పెట్టినటువంటి ప్లేస్ ఇది. ఈ ప్లేసు ఇక్కడ వరకు అండి. ఇది పక్కన అన్ని గ్రూప్ హౌసెస్ అండి. చూడండి, అంతా గ్రూప్ హౌసెస్ కన్స్ట్రక్షన్ చేశారు ఇవన్నీ కూడా. ఇది కూడా గ్రూప్ హౌస్ ప్లానింగ్ అని చేసాము. ఇవన్నీ గ్రూప్ హౌసెస్ అండి, విత్ పర్మిషన్తో ఉన్నటువంటి గ్రూప్ హౌసెస్ ఇవన్నీ కూడా. సైట్ వచ్చి మనది ఇదండి, ఈ సైటు. దీనిలో ఈస్ట్ ఫేసింగ్తో కలిగినటువంటి 228 గజాలండి. ఇది 228 గజాలు ఈస్ట్ ఫేసింగు. ముందు సిమెంట్ రోడ్డు, 30 అడుగులు cement road, under drainage. Cent వచ్చి 18,25,000 చెప్తున్నారండి. నగోషియేషన్ ఉంటుంది, నగోషియేషన్ ఉంటుందండి. యనమలకుదురు శివాలయానికి 50 మీటర్లు డిస్టెన్స్లో ఉంటుందండి. 100 మీటర్లు వేసుకోండి, 100 మీటర్ల డిస్టెన్స్లో ఉంటుందండి. నమస్తే అండి.